నమస్తే, welcome to our channel. AP ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా గోదావరి జలాలను కరువు ప్రాంతమైన రాయలసీమకు తరలించాలని చూస్తుండగా పక్క రాష్ట్రమైన తెలంగాణ దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. మరి ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. సార్ నమస్తే సార్. సార్, ఎందుకని సార్ అసలు చంద్రబాబు నాయుడు గారు కరువు ప్రాంతమైన రాయలసీమకి గోదావరి జలాలను తీసుకురావాలని చూస్తుంటే దాన్ని ఎందుకు తెలంగాణ అడ్డుకుంటుంది? అసలు ఇందులో ఉన్న వివాదం ఏంటి సార్?
జనరల్గా మనకు ఉన్న నైసర్గికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొంత భిన్న పరిస్థితుల్లో ఎదుర్కొంటూ ఉంది. ఒక పక్క కోస్తా తీర ప్రాంతంలో కొన్ని జిల్లాలు పూర్తి స్థాయి నీటిపారుదల సౌకర్యానికి నోచుకున్నాయి. రాయలసీమ లాంటి ప్రాంతాలు వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా అక్కడ నీటి సౌకర్యం చాలా తక్కువ. అంటే నీటిపారుదల వ్యవస్థ పూర్తి స్థాయిలో అక్కడ ఆ ప్రాంత రైతాంగానికి నీరు అందించలేని స్థితిలో ఉంది. అది నైసర్గికంగా రాయలసీమ లో డెన్సిటీ రెయిన్ఫాల్ ఉన్న ఏరియా. ఇటువంటి స్థితిలో నీరు ఉన్న దగ్గర నుంచి నీరు లేని ప్రాంతానికి తరలించుకున్న పక్షంలో అన్ని ప్రాంతాల మధ్య కూడా ఈ నీటిపారుదల పరంగా సమతుల్యత సాధించడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పని ప్రభుత్వాలు ఆలోచన చేస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా నదుల అనుసంధానం అనేది ఒక జాతీయ విధానంగా టేకప్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మన దేశంలో కొన్ని జీవనదులు ఉన్నాయి. బ్రహ్మపుత్ర, గంగా, యమున లాంటి జీవనదులు ఉన్నాయి. అలాగే పూర్తి వర్షాభావ పరిస్థితులు ఎదుర్కొంటున్న నదులు ఉన్నాయి. నిత్యం వరదలతో సతమతమవుతున్న ప్రాంతాలు ఉన్నాయి. అసలు నీటి బొట్టు కోసం కటకట్లాడుతున్న ప్రాంతాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో నీటి లభ్యత ఎక్కువగా ఉన్న ప్రాంతాల నుంచి నీటి లభ్యత తక్కువగా ఉన్న ప్రాంతాలకి ఈ నదుల మధ్య అనుసంధాన ప్రక్రియ ద్వారా అంటే ఒక సమతుల్యత సాధించాలనేది జాతీయ పరంగా జాతీయ స్థాయిలోనే ఒక ఆలోచన జరుగుతూ ఉంది. ఇటువంటి స్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుండా ప్రవహిస్తున్న గోదావరి, కృష్ణ, పెన్నా లాంటి నదులు, ఇంకా కొన్ని ఉత్తరాంధ్ర ప్రాంతంలో వంశధార, నాగావళి నదులు ఉన్నాయి. ప్రధానమైన నదులు ఈ ఐదు. ఉపనదులు ఉన్నాయి. అంటే కృష్ణకి ట్రిబ్యూట్స్గా తుంగభద్ర, చిత్రావతి ఇట్లాంటి కొన్ని కొన్ని ఉపనదులు ఉన్నాయి. పెన్నాలో కలుస్తుంది చిత్రావతి. ఇటువంటి పరిస్థితుల్లో గోదావరిలో వచ్చేటప్పటికి నీటి లభ్యత చాలా ఉంది. ప్రతి సంవత్సరం సుమారుగా ఆన్ అండ్ యావరేజ్ ఒక 3000 టీఎంసీల నీరు వివిధ ప్రాజెక్టుల ద్వారా తెలంగాణ ప్రాంతంలో నీటి వినియోగం జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు పోలవరం నిర్మాణం జరిగినా, ప్రస్తుతం ఉన్న ధవళేశ్వరం ఆనకట్ట నుంచి గోదావరి డెల్టాకి పారించినా కూడా ఇంకా 3000 టీఎంసీల వరకు సముద్రం పాలవుతూ ఉన్నాయి. అదే సందర్భంలో కృష్ణానది ఇది కొంచెం భిన్నమైన పరిస్థితి. మహారాష్ట్ర, కర్ణాటక ఎగువ రాష్ట్రాల్లో ఇప్పటికే అక్కడ ప్రాజెక్టుల నిర్మాణం జరిగిపోయి ఉంటాం. రాష్ట్ర విభజన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం కూడా తన ప్రాధాన్యతల దృష్ట్యా తను ప్రాజెక్టుల నిర్మాణం చేసుకుంటూ ఉన్న నేపథ్యంలో కృష్ణానదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పూర్తి స్థాయి నీటి అవసరాలను తీర్చగలిగే స్థాయి నీటి లభ్యత లేదు. ఒక్కొక్కసారి వర్షాభావ పరిస్థితులను కూడా ఎదుర్కొంటూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో కృష్ణానది కింద ఉన్న ఆయకట్టుకి స్థిరీకరణ జరగాలి. అదే సందర్భంలో కృష్ణానది దాటిన తర్వాత పెన్నా బేసిన్, రాయలసీమ ప్రాంతం, పెన్నా నది, ఈ పెన్నా నదికి కూడా నీటి కొరత ఎదుర్కొంటూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో నీరు లభ్యత ఎక్కువగా ఉన్న గోదావరి నుంచి పెన్నా నదిని అనుసంధానం చేయడం ద్వారా వయా కృష్ణానది, అంటే గోదావరి నుంచి కృష్ణానదికి వచ్చి కృష్ణానది నుంచి పెన్నా నదికి తరలించడం ద్వారా అన్ని జిల్లాల మధ్య నీటి లభ్యత పరంగా సమతుల్యత సాధించాలి అని. అలాగే వంశధార, నాగావళి, గోదావరి నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతానికి కూడా నీరు పోలవరం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ద్వారా తరలించడం ద్వారా రాష్ట్రంలో అన్ని జిల్లాలకి నీటి కొరత లేని పరిస్థితులు సృష్టించుకోవడానికి ఆస్కారం ఉంది అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాన్సెప్టలైజ్ చేస్తూ ఉన్నారు. దీనికోసం గోదావరి పెన్నా మధ్య గోదావరి నుంచి పోలవరం ప్రాజెక్ట్ నుంచి కృష్ణానదికి, కృష్ణానదిలో వైకుంఠపురం దగ్గర ఒక 10 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ తోటి ఒక బ్యారేజ్ నిర్మాణం చేసి దాని నుంచి లిఫ్ట్ ద్వారా నాగార్జున సాగర్ రైట్ బ్యాంక్ కెనాల్కి లిఫ్ట్ చేసి, నాగార్జున సాగర్ రైట్ బ్యాంక్ కెనాల్ నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్ నిర్మాణం చేసి, బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి నల్లమల అటవీ ప్రాంతం గుండా సొరంగాన్ని నిర్మాణం చేసి బనకచర్ల దగ్గర ఒక రిజర్వాయర్ నిర్మాణం చేసి ఆ రిజర్వాయర్ నుంచి పెన్నా నదిని అనుసంధానం చేయాలి అనేది ప్రణాళిక.
సార్, మరి ఎందుకని తెలంగాణ అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది సార్? ఈరోజు చూసుకున్నట్లయితే ఏపీ జలవనరుల శాఖ కూడా స్పష్టం చేసింది, ఇది మా అంతర్గతం, దీనికి తెలంగాణ బోర్డుకు కానీ కృష్ణా బోర్డుకు కానీ సంబంధం లేదంటున్నారు. మరి నిజంగానే సంబంధం లేదా ఏంటి సార్?
అయితే ఇక్కడ గోదావరి, కృష్ణ రెండు నదులు కూడా తెలంగాణతోటి అనుబంధం ఉన్న ఉమ్మడి నదులు. దాని దృష్ట్యా ఏంటంటే ఇప్పుడు కృష్ణానదికి 811 టీఎంసీలు ఉమ్మడి రాష్ట్రానికి కేటాయింపులు ఉన్నాయి.
ఆ ఉమ్మడి రాష్ట్రానికి ఉన్న 811 టీఎంసీల కేటాయింపుని బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 512 టీఎంసీలు, తెలంగాణ ప్రాంతానికి 299 టీఎంసీలు కేటాయింపులు చేశారు. ఈ చేసిన కేటాయింపుల పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తూ తెలంగాణ రాష్ట్రం మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సమాన ప్రాతిపదిక మీద కృష్ణా జలాల పంపిణీ జరగాలి తప్ప, అంటే చెరొక 405.5 టీఎంసీల పంపిణీ జరగాలి తప్ప ఇప్పుడు చేసిన ఈ 299 టీఎంసీల కేటాయింపు మాకు ఆమోదయోగ్యం కాదు. నదీ పరివాహక ప్రాంతం తెలంగాణ ప్రాంతంలో నుంచి ఎక్కువగా కృష్ణానదిలోకి వాటర్ కంట్రిబ్యూషన్ ఉంటుంది కాబట్టి సేమ్ టైం మాకు దక్కాల్సిన జలాలు కూడా ఎక్కువ దక్కాలి అనేది తెలంగాణ డిమాండ్. తెలంగాణ ప్రాంతాన్ని టచ్ చేస్తూ కృష్ణానది ప్రవహిస్తుంది కాబట్టి కృష్ణానదిలోకి వచ్చే నీరు తెలంగాణ ప్రాంతంలో కురిసిన వర్షాల నుంచి సమీకరించబడే నీరు కూడా కృష్ణానదికి వస్తుంది కాబట్టి తెలంగాణ డిమాండ్ చేసినా కూడా దాన్ని పరిశీలించడానికి, చర్చించడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి అంటే ఆల్రెడీ ఈ నీటి కేటాయింపులు నిర్మాణం జరుగున్న రిజర్వాయర్ల ప్రాతిపదికగా ఆ రిజర్వాయర్లకి నీటి కేటాయింపులు చేస్తూ 512 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హక్కుగా కేటాయించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆ కేటాయింపుల మార్పు చేర్పులకి చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ స్థాయిలో కూడా అంగీకరించదు. తెలంగాణ కోరిక మేరకు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇప్పుడు విచారణ జరుపుతున్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే 512 టీఎంసీలోంచి ఒక్క టీఎంసీ కూడా కోల్పోవడానికి సిద్ధంగా ఉండదు. అదే సందర్భంలో ఇప్పుడు నైసర్గికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొన్ని అడ్వాంటేజ్ ఏంటి అంటే తెలంగాణ పరిధి దాటిన తర్వాత గోదావరి నదిలో ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే సీలేరు, శబరి లాంటి నదులు కలుస్తాయి. దాంతో తెలంగాణకి సంబంధం లేకుండానే గోదావరిలో వేల టీఎంసీల నీటి లభ్యత ఉంది. అంటే తెలంగాణ అనుమతి అవసరం లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో ఉన్న జలాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీరు లేని ప్రాంతానికి తరలించుకునే హక్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంది. తెలంగాణతో ముడిపడి ఉన్న ప్రాంతం నుంచి తరలించుకోవటంలా తెలంగాణ రాష్ట్రం దాటి గోదావరి నది ఆంధ్ర ప్రాంతంలోకి వచ్చేసిన తర్వాత నీరు పల్ల మెరుగు అనేది మనందరికీ తెలిసిన వాస్తవం. అలాగే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్లోకి నది వచ్చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి తెలంగాణకు ఆ నీళ్ళు వెళ్ళవు. సద్వినియోగం చేసుకోగలిగితే, ఆ నీటిని వేరే ప్రాంతానికి తరలించుకోగలిగితే ఆ ప్రాంతానికి ఉపయోగపడితే, లేదంటే సముద్రంలోకి వెళ్ళిపోతాయి. ఇవాళ తెలంగాణ కొందరు నాయకులు ఏం డిమాండ్ చేస్తున్నారు అని అంటే సముద్రంలోకి వెళ్ళినా పర్వాలా, కానీ నీరు లేని దుర్భిక్ష ప్రాంతాలకి ఈ నీటిని తరలించడం మాకు నష్టం అంటున్నారు. ఏ విధంగా నష్టం?
ఇవాళ మీ రాష్ట్ర పరిధి దాటి ఆంధ్రప్రదేశ్లోకి నది వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి నీరు తరలించుకోవడం వల్ల మీకు వచ్చే నష్టం ఏంటి? ఏ విధంగా నష్టం? మీ కేటాయింపుల నుంచి ఏమైనా నీరు తీసుకుంటున్నారా? మీ కేటాయింపుల ప్రకారం మీరు మ్యాక్సిమం యూటిలైజేషన్కి మీరు ప్రాజెక్టుల నిర్మాణం చేసేసుకుంటున్నారు. కాబట్టి మీ కేటాయింపుల నుంచి ఒక టీఎంసీ కూడా ఆంధ్ర ప్రాంతం వాడుకోవటంలా. సముద్రం పాలవుతున్న జలాలని ఆంధ్రప్రదేశ్ అక్కడ తనకున్న అడ్వాంటేజ్ దృష్టి, ఎందుకంటే దిగువ రాష్ట్రంగా చిట్ట చివరకు వచ్చేసిన నీళ్ళుగా వరద ముంపు తను ఎదుర్కొంటుంది. అలాగే మిగులు జలాలు వాడుకునే హక్కు కూడా ఆ రాష్ట్రానికే ఉంటుంది. ఇటువంటి స్థితిలో తమ రాజకీయ అవసరాల రీత్యా, తమ రాజకీయ ప్రయోజనాల రీత్యా తెలంగాణకి ఏదో అన్యాయం జరుగుతున్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా హరీష్ రావు గారు ఈ మధ్య చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి స్థితిలో రాజకీయంగా ఈ తెలంగాణ ఎమోషన్ విషయంలో తామెక్కడ వెనకబడిపోతామోనని చెప్పని అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హరీష్ రావు మాటను సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఆ తెలంగాణకి ఏమాత్రం సంబంధం లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలోని నదుల మధ్య అనుసంధానాన్ని ఆ రాష్ట్రం చేసుకోవడానికి ఎవరు అడ్డుపెట్టినా అది సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసం చేసే ప్రయత్నమే. కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూటిగా స్పష్టంగా ఇది మా అంతర్గత వ్యవహారం. ఎందుకంటే ఒకసారి నది ఆంధ్రప్రదేశ్లోకి వచ్చిన తర్వాత సముద్రంలోకి వెళ్తాయా, దిగువకు వచ్చిన జలాలు ఆంధ్రప్రదేశ్ వినియోగించుకుంటుందా అనేది అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ప్రభుత్వ విచక్షణ. దాన్ని యూటిలైజ్ చేసుకునే కెపాసిటీ ఉంటే, ప్రాజెక్టు నిర్మాణం చేసుకుంటే రాష్ట్రంలో సమగ్రంగా నీటి సరఫరా చేసుకోగలుగుతారు. లేదు అంటే సముద్రం పాలవుతాయి. అటువంటి దాన్ని ఎగువనున్న రాష్ట్రం ఆక్షేపించడం అని అంటే అది ఖచ్చితంగా సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్న ప్రయత్నంగానే దాన్ని భావించాలి.
మరి గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ అంతర్గతమని, ఇది పక్క రాష్ట్రం రాజకీయం కోసమే వాడుతున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.